అందరికీ నమస్కారం కార్యక్రమం ప్రారంభించే ముందు గురువుగారి బ్రహ్మర్షి పత్రికారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం మనం గత కొన్ని రోజులుగా ఉపమాన జ్ఞాన సందేశాలు చెప్పుకుంటున్నాం ఈరోజు ఇంకొక ఉపమానం తెలుసుకుందాం రాసుకొని చెప్తాను ప్రమిదలో నీరు పడితే దీపం వెలగదు ప్రమిదలో నీరు పడితే దీపం వెలగదు అలాగే హృదయంలో విషయవాంఛలు ఉంటే జ్ఞానజ్యోతి ప్రకాశించదు దీని గురించి కొంచెం వివరించుకుందాం మీరు చూడండి ఒక ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగిస్తారు కానీ అందులో నీరు పడింది అనుకోండి అది అస్తవ్యస్తంగా ఎలుగుతూ చివరికి ఆరిపోతుంది కూడా మళ్ళీ వెలిగిద్దామన్నా కూడా కష్టమే ఆ ఒత్తి నీరు లాక్కుంటుంది నీరు వల్ల దీపం వెలగదు నూనె వల్లే ఎలుగుతుంది అలాగే మానవుని హృదయంలో విషయ వాంఛలు ఉంటే వాంఛలు అంటే కోరికలు వారిలో జ్ఞానజ్యోతి ప్రకాశించదు ఇప్పుడు చూడండి ప్రతి ఒక్కరం ఏం చేస్తున్నామంటే గారు చెప్పినట్టు నాలుగు పనులు చేస్తున్నాం ప్రతిరోజు ఒకటి శ్వాస మీద ధ్యాసం ఉంచి తీవ్రంగా ధ్యానం చేస్తున్నాం రెండు జ్ఞానవంతమైన పుస్తకాలు చదువుతున్నాం మూడు మరి ఇలాగా సత్యం గురించి తెలుసుకునే సందేశాలు వింటున్నాం నాలుగు ఈ జ్ఞాన మార్గంలో ఎవరు చేయగలిగిన సేవ వాళ్ళు చేస్తున్నారు రకరకాలుగా దేనికోసం ఎన్ని చేస్తున్నాము అంటే మన హృదయంలో ఉన్నటువంటి జ్ఞానజ్యోతిని చేసుకోవడానికి కారణం ఏంటి అంటే ఈ దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడ్డాను దుఃఖము అంటే అనేక రకాల సమస్యలు ఉంటాయి ఈ అన్ని రకాల సమస్యల నుంచి బయటపడాలి దేనికంటే దుఃఖం ఉంటే శాంతి ఉండదు సుఖమున్నా అనుభవించలేం కాబట్టి వీటిలోంచి బయటపడాలనేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం ఎందుకు ఇవన్నీ చేస్తున్నామంటే జ్ఞానం పెంచుకోవడానికి దేనికి జ్ఞానం పెంచుకోవడము అంటే ఆ జ్ఞానం బాగా పెరుగుతూ ఉంటే ఏ కర్మలు అయితే మనకి కష్టాలు తెస్తున్నాయో ఆ కర్మలన్నీ దగ్ధం చేసుకోవడానికి మరి ఈ జ్ఞానం ప్రకాశించాలి అంటే హృదయంలోనే ప్రకాశించాలి కారణం ఏంటంటే ఆ హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు భగవంతుని యొక్క స్థానం హృదయం మీరు పూజ అయిపోయాక మంత్రపుష్పుని చెప్తారు అందరూ కూడా మంత్రపుష్పం యొక్క అర్థం ఏమిటి అంటే ఈ సృష్టిని సృష్టి చేసిన సృష్టిని నడిపిస్తున్నటువంటి భగవంతుడు ఆ పరబ్రహ్మ ప్రతి మానవుని శరీరంలో ఉన్నటువంటి హృదయంలోనే ఆయన ఉన్నాడు మరి జ్ఞానం అన్నది ఆయన దగ్గరే ఉంది కాబట్టి ఆ హృదయంలో ఉన్నటువంటి ఆయన ఆశ్రయించాలి అంటే హృదయంలో మలినాలు కాని, కోరికలు కానీ వాంఛలు అంటే ప్రాపంచికమైన కోరికలు ఇలాంటివి ఉంటే ఆ హృదయంలో ఉన్న ఆత్మను అంటే భగవంతుణ్ణి ఆశ్రయించలేము ఆయన్ని ఆశ్రయించకపోతే ఆ మానవునిలో జ్ఞానం పెరగదు ఎన్ని తెప్పలు పడినా ఎన్ని చోట్లకు తిరిగినా ఎంత గురువుల్ని ఎంతమంది గురువులను ఆశ్రయించిన వారిలో జ్ఞానప్రకాశం కలగదు అంచేత హృదయంలో ఉండేటువంటి ఆ భగవంతుని అంటే ఆత్మను ఆశ్రయించాలి ఆశ్రయించాలి అంటే హృదయం శుద్ధిగా ఉండాలి హృదయం శుద్ధిగా ఉండాలి అంటే ముందు మనసుని శుద్ధి చేయాలి మనసు శుద్ధమయ్యే కొద్దీ హృదయ శుద్ధి కలుగుతుంది మనసును శుద్ధి చేసే మార్గమే పత్రికారు మనకి బోధించినటువంటి శ్వాస మీద జాస ధ్యానం అంచేత ఈ వాంఛలు అంటే కోరికలు ప్రాపంచికమైన కోరికలు దాన్ని వర్గాల్లో కామము అంటారు దాన్ని అదుపు చేసుకోవాలి ఎప్పుడైతే మీరు ఈ కోరికల మీద అదుపు ఉంటుందో అవి మీకు నష్టాన్ని కలిగించాం మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి మంచి అవకాశం కలుగుతుంది అని చేత కోరికలు ఖచ్చితంగా అదుపు చేసుకోవాల్సిందే ఎవడైనా సరే నేను ఇప్పుడు ఓ పుస్తకం రాస్తున్నాను ఏమిటంటే ఆ పుస్తకం కోరికల వల్ల నష్టాలు రేపు ఒకటో తారీఖు రిలీజ్ అవుతుంది చాలా ముఖ్యమైన పుస్తకం ఈ ఉపమానానికి ఆ పుస్తకానికి చాలా సంబంధం ఉంది ఏ విషయవాంచలో ఉంటే మనలో జ్ఞానజ్యోతి ప్రకాశించదో ఆ విషయవాంచల్ని ఆ కోరికల్ని అదుపు చేసుకుంటేనే మీలో జ్ఞానప్రకాశం కలుగుతుంది పాపకర్మలు రహితమవుతాయి జీవితంలో సుఖ సంతోషాలే కాదు ఆనందంగా కూడా జీవించగలుగుతారు గుర్తుపెట్టుకోండి ఉన్నవాడు ఆనందంగా ఉండడం కాదు చాలామంది అనుకుంటారు ఉంటే ఆనందమని ఎన్ని కోట్లున్నా అంత దుఃఖం ఉంటుంది చూస్తున్నాం కోక సంపాదించే ఈ సినిమా యాక్టర్లు రాజకీయ నాయకులు ఎన్ని గొడవలు పడుతున్నారు ఎన్ని తవ్వులు ఆడుకుంటున్నారు అనుక్షర్మ ఎంత భయంతో జీవిస్తున్నారో ఏ కేసులు ఇచ్చి మీద పడతాయో వేటి వల్ల హాని జరుగుతుందో నిద్ర పట్టని పరిస్థితిలో ఉంటున్నారు చూస్తే గొప్పవాళ్ళే అందరికీ తెలుసున్నవాళ్ళే ఆశ్చర్యం వేస్తుంది వాళ్ళ పరిస్థితి చూస్తే వాళ్ళు నిద్రపోతున్నారు లేదో కూడా నాకు డౌటే అలాంటి పరిస్థితి కానీ కోట్లు లేకపోయినా ఈ విషయ అదుపు చేసుకోగలిగిన వాడు ఎంతో హాయిగా నిద్రపోతాడు జీవితంలో శాంతిగా జీవిస్తాడు ఏ ఆందోళనలు ఏ భయాలు ఏ అశాంతి ఉండదు వాటన్నిటిని అదుపు చేసుకోవడమే కాదు తన శరీరంలో ఉన్నటువంటి ఆ హృదయంలో ఉన్నటువంటి వాంచలు అదుపు చేసుకోవడమే కాదు లేకుండా కూడా చేసుకోగలుగుతాడు శాంతిగా జీవించేవాడే గొప్పవాడు హాయిగా నిద్రపోగలిగిన వాడే గొప్పవాడు పత్రిక చూడండి ఏమంటారంటే మీరు నిద్రపోయేటప్పుడు ధ్యానంలో కూర్చోండి మిల్లిగా మీరు యోగ నిద్రలో జారుకుంటారు అంటారు యోగ నిద్ర అంటే గుర్తుపెట్టుకోండి గాఢ నిద్రాస్థితి అంటే గాఢ నిద్రలోకి మీరు వెళ్ళిపోతారు అది అని చెప్పింది యోగము అంటే కలయిక ఎవరితో కలుస్తారు అప్పుడు సాక్షాత్తు భగవంతునితో ఆ భగవంతునితో ఉన్న స్థితే యోగము ఆ స్థితి గాఢ నిద్రలో వస్తుంది అక్కడ శరీరం పనిచేయదు ఇంద్రియాలు పనిచేయవు ఆఖరికి మనసు కూడా పనిచేయదు ఏమి చేయనప్పుడు ఉండేది ఆత్మ అంటే భగవంతుడు ఆ స్థితిలో ఉన్నవాడు అంతులేని ఆనందాన్ని పొందుతూ ఉంటాడు అటువంటి ఆనందానుభూతిని అనుభవిస్తున్నప్పుడు గంటలు నిమిషాల గడిచిపోతాయి వాడు ఐదు గంటలు పడుకున్నా ఆరు గంటలు పడుకున్నా ఐదు నిమిషాలు నిద్రపోయినట్టు ఉంటుంది అరే అప్పుడేవే అయిపోయిందా అనుకుంటాడు అప్పుడే తెల్లారిపోయిందా అప్పుడే ఐదైపోయిందా ఆశ్చర్యపోతాడు నిద్రపోతే అలాంటి నిద్రపోవాలి కలత నిద్ర కూడా పనికిరాదు కలత నిద్రలో కళ్ళకంటూ మనసు మనసు పనిచేస్తూనే ఉంటుంది అందుకే పత్రికారు ఏమంటారంటే గాఢ నిద్ర స్థితి పొందాలి అంటే మీరు నిద్రపోయేటప్పుడు ధ్యానంలో కూర్చోండి అంటారు ఇప్పుడు మా మేడం ప్రతిరోజు చేసే పని అదే ధ్యానంలో కూర్చుంటుంది నిద్ర వచ్చినప్పుడు హాయిగా పడుతుంది అందుకే పత్రికారు చెప్తారు ధ్యానం చేస్తూ మీరు పడుకుంటే ధ్యానం చేసే ముందు పడుకుంటే మెల్లిగా యోగ నిద్రలోకి జారుకుంటారు అంటారు రెండు రకాల లాభాలు ఆ నిద్ర పట్టేదాకా ఆ దైవంతో ఉంటారు ఆ శక్తి పొందుతూ ఉంటారు నిద్రపోయినప్పుడు ఎంతో రిలాక్స్ అవుతారు కోల్పోయిన శక్తి అంతా తిరిగి సంపాదించుకుంటారు మీ ఇంద్రియాలు అవయవాలు ఎంతో శక్తివంతంగా ఆ రోజంతా పనిచేస్తాయి చూసుకోండి కావాలంటే గాఢ నిద్రపోయిన వాళ్ళు ఎంత రిలాక్స్ అవుతారు అందుకే పెద్దలు అలా చెప్తూ ఉంటారు అని చేత ఉంటే హృదయంలో అంటే ఈ కోరికలు ఉంటే వాళ్ళ హృదయంలో జ్ఞానజ్యోతి ప్రకాశించదు అన్నదే ఈ ఉపమానం యొక్క గొప్ప సందేశం ఆ స్థితి రావాలి అంటే ఎవడైనా సరే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తూ ఉండాలి ఈ ధ్యానం వల్ల ఒక లాభం కాదండి ఎన్నో ఉన్నాయండి మీరేదో కళ్ళు మూసుకొని మ్యూజిక్ పెట్టుకుంటే ధ్యానం అనుకుంటారు కళ్ళు మూసుకున్నాం కదా అని అక్కడ మనసు పనిచేస్తూ ఉంటుంది ఆ ధ్యానం ఎలా అవుతుంది మనసు పనిచేస్తే మనసుతో ఉంటారు ఆత్మతో ఉంటే కదా మీరు ఎంతో రిలాక్సేషన్ అయ్యేది మనసుతో ఉంటే ఆ రిలాక్సేషన్ ఎక్కడ వస్తుంది మీకు అందుకే నేను అంటాను నేను మనకి ఎందుకు గైడింగ్లు ఎందుకు ఈ మ్యూజిక్లు హాయిగా శ్వాస మీద జాస్ పెడితే రెండు రకాల లాభాలు ఒకటి ఈ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఎప్పుడు ధ్యానంలో కూర్చున్నా అపారమైన శక్తి మనం సంపాదించుకుంటాం నిద్రట్లో కూడా ఎంతో శక్తి సంపాదించుకుంటాం కానీ ఈ మ్యూజిక్ ఈ పెట్టుకున్నప్పుడు మనసు ఆలోచనల మించి ఈ మ్యూజిక్ మీదకి మళ్ళడం వల్ల ఆలోచనలు అలాగే ఉండిపోతాయి మనసులో రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటాయి అలాగే శక్తి రాదు ఆలోచన లేని స్థితిలో పొందే శక్తి రాదు ఇలా రెండు రకాలుగా కూడా నష్టపోతారు చేసిన సమయం అంతా కూడా వృధా అవుతుంది నీకు ఈ జన్మ అంటే మంచి అవకాశం ఇవ్వబడింది ఇటువంటి జ్ఞానం చేసుకుని లాభాలు పొందడానికి ఆ ఇవ్వబడిన అవకాశం కోల్పోతాం ఇంక అలాగే కొనసాగిస్తే ఆ జన్మే వృధా చేసుకున్న వాళ్ళు అవుతాం ఇవన్నీ కూడా ఇప్పుడు మనం నోటు మాట ద్వారా చెప్తే అర్థం కాదు శరీరాన్ని వదిలేక అర్థమవుతుందండి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎన్ని చెప్పినా అర్థం కావట్లే శరీరం వదిలినప్పుడే తెలుస్తుంది ధ్యానలో వచ్చి శ్వాసమే జ్యాస్ కాకుండా ఇంకే రకమైన ధ్యానం చేసినా సరే గొప్పల కోసం లాభాల కోసం అనుభవాల కోసం అంటూ చేసేవన్నీ కూడా వృధా అన్న సంగతి వాళ్ళకి అర్థమవుతుంది ఎవరూ చేయలేరు ఇంకా కొంతమంది విచిత్రంగా చెప్తున్నారు మన మాస్టర్లు ప్రపంచకంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి టెక్నాలజీ పరంగా ఈ పరంగా ఆ పరంగా అలాగే ఆధ్యాత్మికంలో కూడా ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి అని బలే చెప్తున్నారు ఉపమాన నిజంగా వాళ్ళని ఏమనుకోవాలంటే పిచ్చోళ్ళనే అనుకోవాలి ప్రపంచం అన్నది మారుతూనే ఉంటుంది ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి ఈ ప్రపంచంలో ఈ ప్రకృతిలో మార్పు అన్నది సహజం అన్నారు పత్రిక కానీ ఆధ్యాత్మికంలో అంటే ఆత్మలో మార్పు లేదు మారదు మారితే అది ఆత్మ కాదు సత్యము కాదు ఇది వాళ్ళకి అర్థం కాక ఈ రకరకాల జ్ఞానాలు వస్తాయి రకరకాల టెక్నిక్లు వస్తాయి అని ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు చదివి ఆన్లైన్లో చూస్తూ ఆ యూట్యూబ్లో అట్లో చూస్తూ ఎవరు ఏది చెప్తే దాన్ని అనుసరిస్తున్నారు వాళ్ళ శరీరం వదిలితే కానీ వాళ్ళకి అర్థం కాదు ఆత్మకి ఈ మనసుకి ఉన్న తేడా అని చేత ఆధ్యాత్మికంలో మార్పులేము ఉండవండి ఎవడైనా సరే ఎన్ని యుగాలు మారినా ఆత్మస్థితి పొందవలసిందే ఆత్మస్థితి సంపాదించుకోవాల్సిందే మోక్షాన్ని పొందవలసిందే నేను ఆత్మ అన్న సంగతి తెలుసుకోవాల్సిందే ఈ మధ్య అసంక్షన్ అని ఎన్నో రకాల సందేశాలు ఇస్తున్నారు ఎవడిష్టం వాడిదనుకోండి ఆధ్యాత్మికంలో మీరు బండ గుర్తు పెట్టుకోవాల్సిందే మార్పులు ఉండవు ఆత్మ గురించి భగవంతుని గురించి అనేక రకాలుగా వివరించవచ్చు వివరించడంలో మార్పు రావాలి ఆత్మలో మార్పు రాదు అని చేత మీలో ఉన్నటువంటి ఆ జ్ఞానజ్యోతి ప్రకాశింప చేసుకోండి కర్మలు రహితం చేసుకోండి ఆ జన్మ లేని స్థితి సంపాదించుకోండి ఈ అవకాశం వచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను థ్యాంక్